ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఉపయోగపడేటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ అన్ని కూడా చూద్దాం. ఆ యొక్క క్లాస్లోకి వెళ్ళే ముందు ఒక్క నిమిషం, మనకి వచ్చే అంటే డే ఆఫ్టర్ టుమారో మండే నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. మనకి జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి ఆల్రెడీ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎండోమెంట్ కూడా చాలామంది అడ్మిషన్స్ అనేది తీసుకుంటున్నారు దేవాదాయ శాఖలో ఉన్నటువంటి పోస్టులు కూడా. కాబట్టి మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ని చూస్ చేసుకోండి. ఎందుకంటే ఎక్సలెంట్ ఫ్యాకల్టీ, మొత్తం మెటీరియల్ అంతా కూడా మనమే అందించడం అనేది జరుగుతుంది. ప్లస్ క్లాసులు టైం టు టైం క్లాసులు జరుగుతూ ఉంటాయి. At the same time next examinations, daily exams ఉంటాయి, డైలీ టెస్టులు ఉంటాయి, అదేవిధంగా వీక్లీ టెస్టులు ఉంటాయి, మరియు గ్రాండ్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం అనేది జరుగుతుంటుంది. మీరు ఎగ్జామ్కి వెళ్ళే వరకు కూడా మీకు కూడా ఉండి మిమ్మల్ని మిమ్మల్ని తరబి మీకు ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మీరు ఏదైనా ఒక గవర్నమెంట్ జాబ్లో స్థిరపడాలి అనుకున్నట్లయితే the best ఏంటంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు యొక్క కోర్టు, జిల్లా కోర్టులకు సంబంధించి కానీ దేవాదాయ శాఖకు సంబంధించి కానీ వాటిని చూస్ చేసుకోండి. చాలా త్వరగా మీరు లైఫ్లో సెటిల్ అవుతారు. కాబట్టి వాటికి సంబంధించినటువంటి దేవాదాయ శాఖలో సుమారుగా ఐదు రకాల పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మనకి జిల్లా కోర్టులో పది రకాలైనటువంటి పోస్టులు ఉన్నాయి. సెవెంత్ క్లాస్ పాస్ దగ్గర నుంచి డిగ్రీ పాస్ వరకు కూడా సెవెంత్ క్లాస్ పాస్ మరియు intermediate fail, tenth pass, intermediate pass, ఇలా డిగ్రీ, ఇలా రకరకాలైనటువంటి పోస్టులు పది రకాలైనటువంటి పోస్టులు ఉన్నాయి. వాటి గురించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎటువంటి పుస్తకాలు చదవాలి, ఎలా మనం ప్రిపేర్ అయితే ఫస్ట్ అటెంప్ట్లో మనం జాబ్ సంపాదించుకుంటాం, అదేవిధంగా మన ఇన్స్టిట్యూట్ నుంచి మీకు పరిచయం చేస్తాం. చాలామంది స్టూడెంట్స్ లాస్ట్ ఈ యొక్క నోటిఫికేషన్స్లో చాలామంది స్టూడెంట్స్ మన ఇన్స్టిట్యూట్ నుంచి ఈ యొక్క కోర్టు జాబులు మరియు దేవాదాయ శాఖలో ఉద్యోగాలు సంపాదించడం అనేది జరిగింది. కాబట్టి మర్చిపోవద్దు, మండే బ్యాచ్ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఆల్రెడీ అడ్మిషన్స్ అనేవి జరుగుతున్నాయి. ఎవరు కూడా మిస్ అవ్వకుండా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ యొక్క బ్యాచ్కి వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. సరే, ఇక్కడ మనకి ఫస్ట్ బిట్ ఏంటో చూద్దాం. ఇక్కడ మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలు కనుక మనం పరిగణలో తీసుకున్నట్లయితే వాటిలో ఇంపార్టెంట్ విషయాలు మాత్రం చూద్దాం. ఫస్ట్, గేమింగ్ ఉచ్చులో యువత విలవిల అనేటువంటి ఆర్టికల్ని ఈనాడు ఈనాడు పేపర్లో రావడం అనేది జరిగింది. ఇక్కడ మనకి ఇటీవల కాలంలో ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ అనేది బాగా ఎక్కువైపోయిందండి. ఆన్లైన్ గేమింగ్, ఆన్లైన్ బెట్టింగ్ ఇదంతా కూడా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి యువత అంతా కూడా వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులు, నెక్స్ట్ అదేవిధంగా బయట నుంచి అప్పులు తీసుకురావడం, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, రకరకాలైనటువంటి విధానాల వల్ల ఉచ్చులో పడి చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. దాని గురించి ఒక రెండు నిమిషాలు చూద్దాం. ఇటీవల కాలంలో బ్యాంకింగ్ సేవల డిజిటలైజేషన్ గేమింగ్ రంగంలో ఎంతో వృద్ధి చోటు చేసుకుంటుంది.
ఫిన్టెక్ కంపెనీలు ఆన్లైన్లో తేలికగా అప్పులు ఇస్తుంటే గేమింగ్ యాప్లు రివార్డుల పేరుతో యువతను ఆకర్షిస్తున్నాయి. వీటి బారిన పడిన వారు ఆర్థికంగా చితికిపోతున్నారు. ఆర్థికంగా వాళ్ళందరూ కూడా చితికిపోవడం అనేది జరుగుతుంది. రుణభారంతో విలవలలాడుతున్నారు. మన దేశంలో బ్యాంకింగ్ రంగంలో కొత్త పుంతలు తొక్కుతుంది. అధునాతన సాంకేతికతలు అందుబాటులోకి రావడంతో డిజిటల్ బ్యాంకింగ్ లావాదేవీలు గణనీయంగా పెరుగుతున్నాయి. ఎస్, డిజిటల్ లావాదేవీలు గణనీయంగా పెరుగుతున్నాయి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇటీవల కాలంలో ఆన్లైన్ బెట్టింగ్లు, నెక్స్ట్ ఇంటర్నెట్ గేమ్స్ ఇటువంటివి కూడా ఇవి కూడా పెరుగుతున్నాయి. ఇక్కడ మనకి ఇంటర్నెట్ వినియోగదారులు అధికమవుతున్నారు. ఫిన్టెక్ కంపెనీలు సులభ రీతిలో యువతకు డిజిటల్ రుణాలు అందజేస్తున్నాయి. వాళ్ళు ఏమంటున్నారంటే buy now pay later, buy now ఇప్పుడు కొనేసుకో తర్వాత పే చేయను పర్వాలేదు అనే విధానంతో బై now pay later వంటి పథకాలతో ఆకట్టుకుంటున్నాయి. అడిగిన వెంటనే డబ్బులు ఇచ్చేస్తున్నాయి. అయితే ఈ రుణాల వెనుకున్నటువంటి మతలబు ఏంటో చాలామందికి తెలియటం లేదు. రుణాలపై వడ్డీ రేట్లు, రకరకాల ఛార్జీలు, తిరిగి చెల్లించకపోతే క్రెడిట్ స్కోర్ మీద పడేటువంటి ప్రభావం, ఇటువంటి విషయాలను వారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కాబట్టి యువత అప్రమత్తంగా ఉండండి. ఈరోజు ఒక ఆర్టికల్ రావడం జరిగింది న్యూస్ పేపర్లో. యువత చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎస్పెషల్లీ మన భారతదేశంలో ఉన్నటువంటి మన యువత, మన మనందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి ఉచ్చులో కనుక మనిషి చిక్కుకున్నాడు అంటే మళ్ళీ బయటికి రావడం అనేది చాలా చాలా కష్టం. కాబట్టి ఆన్లైన్ గేమ్ కానీ, ఆన్లైన్ బెట్టింగ్లు కానీ, ఆన్లైన్లో రుణాలు తీసుకోవడం కానీ, ఆన్లైన్లో రుణాలు తీసుకోవడం కానీ ఎటువంటి పరిస్థితులను కూడా చేయొద్దు. ఇలా చేయటం వల్ల వాళ్ళు చేసే వాళ్ళు పెట్టేటువంటి బాధలు, రకరకాల వడ్డీ రేట్లు, రకరకాల ఛార్జీలు, నెక్స్ట్ తిరిగి చెల్లించలేకపోయినట్లయితే వాళ్ళు పెట్టేటువంటి హింసలు, ఇవన్నీ కూడా భరించలేము. కాబట్టి అటువంటి వాటి జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసి అని ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ అంశం చూద్దాం. ఇక్కడ మనకి రెండో అంశంగా ఘనంగా రష్యా విజయోత్సవాలు. ఇక్కడ మనకి రష్యా విజయోత్సవాలు ఏంటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క విజయోత్సవాలకి ఇరవై ఏడు దేశాల నేతలు రావడం అనేది జరిగింది. ఏంటో చూద్దాం వాటికి సంబంధించి. హాజరైనటువంటి ఇరవై ఏడు దేశాల నేతలు రెండో ప్రపంచ యుద్ధంలో నాజీలను చిత్తుగా ఓడించి ఎనభై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అయిన సందర్భంగా రష్యా శుక్రవారం విజయోత్సవాలను ఘనంగా నిర్వహించింది. నాజీలను చిత్తుగా ఓడించింది ఇక్కడ రెండో ప్రపంచ యుద్ధంలో, సెకండ్ వరల్డ్ వార్లో. కాబట్టి దానికి గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా ఏం చేస్తారంటే రష్యన్స్ వాళ్ళు విజయోత్సవాలు సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మాస్కోలోని రెడ్ స్క్వేర్ భారీ సైనిక కవాతు జరిగింది. ప్రపంచ రాజకీయాల్లో తన ఆధిపత్యాన్ని చాటుకునేలా వివిధ రకాల ఆధునిక ఆయుధాలను ప్రదర్శించింది. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ మరియు బ్రెజిల్ అధ్యక్షుడు లోయి Inacio Lula da Silva సహా ఇరవై ఏడు దేశాలు ఉన్నటువంటి నేతలు, అతిథులు హాజరయ్యారు. లూలా డా సిల్వా మరియు బ్రెజిల్ అధ్యక్షుడు జీ జిన్పింగ్ మరియు అదేవిధంగా ఇరవై ఏడు దేశాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, దేశాధినేతలు, అంటే ఇరవై ఏడు దేశాల చిన్న చిన్న కాదు, డైరెక్ట్గా అధ్యక్షులు కావచ్చు, లేదా ప్రధానమంత్రులు కావచ్చు, ఛాన్సలర్లు కావచ్చు, హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇరవై ఏడు దేశాల నుంచి అధికారులందరూ, అదే అధినేతలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం అనేది జరిగింది. ఎందుకు ఈ విజయోత్సవం అని చెప్పేసానంటే, రెండో ప్రపంచ యుద్ధంలో సెకండ్ వరల్డ్ వార్ టైంలో నాజీలపై రష్యన్స్ విజయం సాధించారు. దానికి గుర్తుగా ప్రతి సంవత్సరము కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క విజయోత్సవాలు జరుపుకుంటూ ఉండేది. యాక్చువల్గా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా తప్పనిసరిగా వెళ్ళవలసిన పరిస్థితి. కానీ మనకి పాకిస్తాన్కి ఉన్నటువంటి మధ్య ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరిణామాల దృష్ట్యా, ఈ యుద్ధ పరిస్థితుల దృష్ట్యా నరేంద్ర మోడీ గారు అక్కడ వెళ్ళేటువంటి పరిస్థితి అనేది కనిపించట్లేదు. కాబట్టి ఎందుకంటే ప్రధాని అధ్యక్షుడు వాళ్ళు ఇటువంటి కష్టకాలంలో దేశం విడిచి వేరే చోటకి వెళ్ళరు. కాబట్టి ఆ పరిస్థితుల దృష్ట్యా ఆయన మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఉండడం జరిగింది. భారతదేశ ప్రధానిగా ప్రతినిధిగా భారతదేశ ప్రతినిధిగా కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ పాల్గొన్నారు. ఇక్కడ నుంచి మనకి ఈ యొక్క విజయోత్సవాలకి విజయోత్సవాలకి భారతదేశం తరపున కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ పాల్గొనడం జరిగింది. రెడ్ స్క్వేర్ నిర్వహించినటువంటి కవాతులో China, Egypt, Mongolia, Myanmar, Vietnam సహా పదమూడు దేశాలకు చెందినటువంటి సైనిక దళాలు పాల్గొన్నాయి. ఈ యొక్క రెడ్ స్క్వేర్ కవాతు రెడ్ స్క్వేర్ కవాతు ఆ యొక్క విన్యాసాలలో అనేక దేశాలు అంటే పదమూడు దేశాలు పాల్గొన్నాయి. దాంట్లో China, Egypt, Mongolia, Myanmar, Vietnam ఇటువంటి దేశాలు పదమూడు దేశాలు పాల్గొన్నాయి. నెక్స్ట్ ఈ యొక్క కార్యక్రమంలో రష్యా యొక్క అధ్యక్షుడు పుతిన్ మాట్లాడుతూ యుక్రెయిన్పై యుద్ధంలో పాల్గొంటున్న తమ దేశ సైనికుల ధైర్య సాహసాలను ఇక్కడ మనకి ఆయన మెచ్చుకోవడం, ప్రశంసించడం అనేది జరిగింది. అంటే యుక్రెయిన్లో ఎవరైతే సైనికులు పాల్గొంటున్నారో, పాల్గొని రష్యా వైపున పోరాడుతున్నారో వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఆర్టికల్లో ఉన్నటువంటి అంశం ఏంటంటే రష్యా ఎనభైవ తన ఎనభైవ విజయోత్సవాలను జరుపుకుంది. ఎందుకు జరుపుకుంది అని చెప్పేసి అంటే సెకండ్ వరల్డ్ వార్లో నాజీలపై విజయం సాధించినందుకు రెడ్ స్క్వేర్లో ఈ యొక్క విజయాలు సాధించుకుంది. ఇరవై ఏడు దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. పదమూడు దేశాలు అంటూ సైనిక కవాతులో పాల్గొన్నాయి. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. విషసర్పం తుర్కీ. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఎంత మేలు చేసినప్పటికీ కూడా వాళ్ళు విషసర్పాల్లాగానే ఉంటూ ఉంటారు. తుర్కియాకి మనం ఎంతో సహకారం చేసాం ఒకానొకప్పుడు, కానీ ఆ తుర్కియే టర్కీ అనేవాళ్ళు పాత అప్పుడు గతంలో, కానీ దానికి పేరు మార్చుకున్నారు తుర్కియే.
ఆ తుర్కీ ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది, మనకి వ్యతిరేకంగా పోరాడుతుంది. కానీ ఒకానొక టైంలో మనం ఆ తుర్కీ భూకంపం సంభవించినప్పుడు ఎంతో సహకారం సహకారం చేసిన మొట్టమొదటి దేశం మందే రెండు వేల ఇరవై మూడులో. ఆ విషయాన్ని ఒకసారి చూద్దాం. విషసర్పం తుర్కీ, ఆ దేశం డ్రోన్లని భారత్పై ప్రయోగిస్తున్నటువంటి పాకిస్తాన్. పాకిస్తాన్ యొక్క డ్రోన్లు, ఇప్పుడు పాకిస్తాన్ మన మీద డ్రోన్లు ప్రయోగిస్తుంది. సుమారు రెండు వందల నుంచి మూడు వందల డ్రోన్లు మన భారతదేశం వైపు వస్తున్నాయంటే ఆ డ్రోన్లన్నీ కూడా పాకిస్తాన్కి చెందినవి కాదు, అవి తుర్కీ ఇచ్చినటువంటి సహకారం. ధృవీకరించినటువంటి ఫోరెన్సిక్ నిపుణులు చేసిన సాయానికి చేసిన సాయానికి కృతజ్ఞత చూపకపోయినా పర్వాలేదు, ద్రోహం చేస్తే అప్పుడు అదే పని తుర్కీ ఇప్పుడు అదే పని తుర్కీ చేస్తుంది. ఇక్కడ మనకి కృతజ్ఞత చూపకపోయినా పర్వాలేదు, మనం చేసిన మనం ఎవరికైనా ఉపకారం చేస్తే వాళ్ళు కృతజ్ఞత చెప్పకపోయినా పర్వాలేదు, కానీ అపకారం మాత్రం చేయకూడదు. కానీ తుర్కీ చేసే పని ఏంటంటే ఇప్పుడు మనం చేసిన ఉపకారానికి మనకే అపకారం చేస్తుంది. ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో ఆ దేశంలో భారీ భూకంపం సంభవించినప్పుడు సాయం ప్రకటించిన తొలి దేశం భారత్. ఆపరేషన్ దోస్త్ పేరిట భారీగా మానవతా సాయాన్ని అందించింది భారతదేశం. ఇక్కడ మనకి ఆపరేషన్ దోస్త్ ఆపరేషన్ దోస్త్ మనం తుర్కీకి అందించినటువంటి సహకారం. ప్రపంచంలో ఏ దేశం ముందుకు రాలేదు, కానీ వాళ్ళకి భూకంపం వచ్చినప్పుడు, భారీ భూకంపం వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ సహాయం చేసినటువంటి దేశం మన భారతదేశం. ఆ తుర్కీకి సాయం చేసినటువంటి తుర్కీకి సాయం చేసినటువంటి మొట్టమొదటి దేశం మన భారత్. ఆపరేషన్ దోస్త్ అనేటువంటి పేరిట మన సహకారం చేయడం అనేది జరుగుతుంది జరిగింది. బాధితులకు ఆహారము, మందులు సరఫరా చేయడానికి ప్రత్యేకంగా కిసాన్ డ్రోన్లను మోడీ ప్రభుత్వం పంపింది. అప్పుడు మన మానవత్వాన్ని చూపితే దాన్ని మరిచి ఇప్పుడు భారత్ భారత్ పైకి ఇది దాడికి పూనుకోవడానికి పాకిస్తాన్కు డ్రోన్లను పంపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం ఎవరినైతే ఇక్కడ మనకి పాలు పోసి పెంచామో ఎవరి వాళ్ళు ఇప్పుడు విషయాన్ని మన మీద చిమ్మటం అనేది జరుగుతుంది. ఎవరినైతే మనకి ఆపరేషన్ దోస్త్ అని వాళ్ళకి ఎంత సహకారం చేసామో అంత సహకారం చేసాం అన్ని రంగాలుగా కూడా, కానీ అదే తుర్కీ ఈరోజు మనకి వ్యతిరేకంగా పనిచేయడం అంటూ జరుగుతుంది. తొలి నుంచి ద్వేషమే. పాకిస్తాన్ గురువారం భారీ స్థాయిలో భారత్పై డ్రోన్ దాడులు చేసింది. దాదాపు మూడు వందలు రెండు వందలు కాదండి మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్లు ప్రయోగించింది భారతదేశం మీద పాకిస్తాన్. వాటిని భారత్ కూల్చివేసింది. ఆ శకలాలను ఫోరెన్సిక్ నిపుణులు పరీక్షించారు. అవన్నీ తుర్కీకి చెందినటువంటి ఆసిస్ గార్డ్ సోనగర్. ఇక్కడ మనకి ఆసిస్ గార్డ్ అనేటువంటి ఆ యొక్క జాతికి చెందినటువంటి యొక్క డ్రోన్లు. కాబట్టి ఆ డ్రోన్లన్నీ కూడా ఎక్కడికి సంబంధించి ఎక్కడ ఎవరి అంటే ఈ యొక్క తుర్కీ నుంచి వచ్చినటువంటి డ్రోన్లు. సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్లు మన భారతదేశం వైపు వస్తే మనం తిప్పికొట్టాం, వాటిలన్నింటిలో కూడా ధ్వంసం చేసాం, అది వేరే విషయం. కానీ పాకిస్తాన్కి వెన్ను దన్నుగా ఉండి కావలసిన సైనిక సహకారాన్ని తుర్కీ అందిస్తుంది. తుర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ ఎర్డోగాన్ తొలి నుంచి భారత్ అంటే విపరీతమైనటువంటి దేశం. ఎందుకో తెలియదు కానీ భారతదేశం అంటే అతనికి విపరీతమైనటువంటి దేశం, ద్వేషంగా ఉంటాడు. ఆ విషయాన్ని ఇక్కడ ఎవరో తుర్కీ యొక్క అధ్యక్షుడు ఎర్డోగాన్ ఎర్డోగాన్ ఆ విషయాన్ని అనేక సందర్భాల్లో ఆయన బహిరంగంగా వ్యక్తం చేయడం కూడా జరిగింది. పహల్గామ్ ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత ప్రపంచమంతా ఉగ్రవాదుల చర్యలను ఖండిస్తూ, అదేవిధంగా ఎవరైతే ఆ దాడిని పడ్డారో వాళ్ళందరికీ కూడా కనుక సానుభూతిని సానుభూతిని వ్యక్తం చేస్తే ఇతను మాత్రం ఎటువంటి పరిస్థితులు కూడా సానుభూతిని వ్యక్తం చేయలేదు. ఆ యొక్క సంఘటనని ఈయన పహల్గామ్ యొక్క సంఘటనని ఖండించ కూడా ఖండించలేదు ఎర్డోగాన్. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే మనం కా మనం సహకారం చేసినటువంటి దేశమే మనకి ఈరోజు విషం మన మీద విషం కక్కుతుంది, డ్రోన్లు సహకారం చేస్తుంది. అలాగే మన అతి భారీ అతి పెద్ద షిప్ని వాళ్ళకి పంపించడం, పాకిస్తాన్కి అతి భారీ షిప్ను దాన్ని పంపించడం జరిగింది. దాంతోపాటు చిన్న చిన్న షిప్లు కూడా వచ్చినాయి, భారీ షిప్ను పంపించడం జరిగింది. ఇలాగా అనేక రకాలుగా మన మీద పోటీ పడ్డ మన మీద యుద్ధం చేయడానికి టర్కీ పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ముఖ్యంగా కజకిస్తాన్ ఒకటి, టర్కీ ఒకటి, రెండు దేశాలు కూడా మనకి వ్యతిరేకంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. సరే చూద్దాం, ఇటువంటి దేశాలు చిన్న చిన్న దేశాలు ఎన్ని సహాయం చేసినప్పటికీ కూడా మనం అంటూ వెనక్కి తగ్గే పని లేదు. మనం ఏం పని అయితే చేయాలో మనకున్నటువంటి ఉద్దండం పండిత సరే మహానుభావులు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీళ్ళందరూ కూడా ఒకే కృతి నుంచి ఒకటే ఒక స్ట్రాంగ్ డెసిషన్తో ఉన్నారు. ఏంటంటే మనకి పాకిస్తాన్ ఆక్రమించినటువంటి ప్రాంతాన్ని మరలా మనం తీసేసుకోవాలి, మనకి మన మీద మనం కామ్గా ఉంటే మన మీద దాడి చేసినటువంటి వాళ్ళని మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా క్షమించకూడదు అనేటువంటి విధానంతో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే మన రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ కానీ, మన యొక్క హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కానీ, నెక్స్ట్ మన విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ కానీ, నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మనకి అజిత్ దోవల్ గారు అజిత్ దోవల్ గారు కానీ వీళ్ళందరూ కూడా మనకి విన్నంటూ ఉండి, అదేవిధంగా ఇటీవల కాలంలో మహిళలు కూడా చాలా వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని కూడా చూపించడం జరుగుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా అతి త్వరలోనే ఒక మంచి న్యూస్ వింటాము. పాకిస్తాన్ తోకముడుచుకుని పారిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. సరే, నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. కానీ తుర్కీ చేసే పని మాత్రం మనకి చాలా బాధాకరంగా ఉంది. మనతో కృతజ్ఞత లేకపోయినా పర్వాలేదు, కానీ మన మీద మళ్ళీ ఎదురుదాడికి దిగుతుంది. సరే, నెక్స్ట్ విషయం, జాతీయ విద్యా విధానాన్ని రాష్ట్రాలపై రుద్దలేం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఏమంటుందంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అంటాం, లేదా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఈ యొక్క పాలసీని రీసెంట్గా తీసుకొచ్చి అన్ని రాష్ట్రాలు కూడా ఇదే విధానాన్ని పాటించండి అని చెప్పేసి ఆ రాష్ట్రాల మీద బలవంతంగా రుద్దలేము. రాష్ట్రాలకు కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు కూడా వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఒక విద్యా విధానాన్ని తీసుకొచ్చి మొత్తం భారతదేశం జాతి అంతా కూడా అదే విద్యా విధానాన్ని ఫాలో అవ్వండి అని చెప్పేసి చెప్పడం అంత సబబు కాదు అని చెప్పేసి అని సుప్రీంకోర్టు నిన్న తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. ఆ విషయం ఏంటో చూద్దాం. పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో జాతీయ విద్యా విధానాన్ని ఎన్పి నేషనల్ పాలసీ ఇక్కడ మనకి ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇక్కడ మనకి ఏమన్నారంటే ఒక పిటిషన్ వేశారు. ఏమనంటే ఇక్కడ వెస్ట్ బెంగాల్లో కానీ, కేరళలో కానీ, తమిళనాడులో కానీ ఇక్కడ మనకి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని ఖచ్చితంగా అమలు చేసి తీరాలని చెప్పేసి వచ్చేటువంటి పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఎందుకు అమలు చేయాలి, ఖచ్చితంగా చేయాలని ఎందుకు చేస్తారనే విషయం విధానంలో సుప్రీంకోర్టు చెప్తుంది. విద్యా విధానాన్ని అమలు చేయాలని ఏ రాష్ట్రాన్ని బలవంతం చేయలేమని, ఇక్కడ ఫలానా విద్యా విధానాన్ని మీరు తప్పనిసరిగా అమలు చేయండి అని చెప్పేసి అని ఏ రాష్ట్రాన్ని బలవంతం చేయలేమని justice J B Pardiwala, justice R Mahadevan ధర్మాసనం వెల్లడించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ చర్యలు పౌరుల యొక్క ప్రాథమిక హక్కు హక్కులను ఉల్లంఘించేలా ఉంటే మాత్రం ఆ విషయంలో కోర్టు జోక్యం చేసుకోవచ్చని తెలియజేసింది. అయితే మనకి ఆ విద్య ఒకవేళ రాష్ట్రాలు అనుసరించే విద్యా విధానం పౌరుల యొక్క ప్రాథమిక హక్కులకి భంగం కలిగించకూడదు అనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది. దేశవ్యాప్తంగా విద్యలో ఏకరూపకతను నెలకొల్పడానికి కేంద్రం ఈ యొక్క నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించిందని, పలు రాష్ట్రాలు దీనిని రాజకీయ సమస్యగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాయని పిటిషనర్ ఆరోపించారు. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే పిటిషనర్ ఏం చెప్తున్నారంటే దేశవ్యాప్తంగా ఒకే రకమైనటువంటి విద్యా విధానం కావాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎన్ఈపీ అమలుకు నిరాకరించడం ద్వారా పాఠశాల పిల్లలకు ఆ హక్కును దూరం చేస్తున్నాయని పేర్కొనడం జరిగింది. ఈ అంశంతో సంబంధం ఏంటని ధర్మాసనం ప్రశ్నించగా తాను తమిళనాడుకి చెందిన వ్యక్తి అని, ఢిల్లీలో స్థిరపడ్డానని, కాబట్టి నాకు నేషనల్ వైడ్గా ఒకే ఎడ్యుకేషన్ పాలసీ ఉంటే నాకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని ఆ పిటిషనర్ ఏదో రకరకాలైనటువంటి వాదనలు వినిపించడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పుడు కూడా సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది, మీరు ఇక్కడ మనకి వెస్ట్ బెంగాల్లోనూ కేరళలోనూ తమిళనాడులో మూడు రాష్ట్రాల్లో కూడా ఒకటే విద్యా విధానం అంటే ఈ యొక్క విద్యా విధానం అమలు చేసే విధంగా చూడండి అని చెప్పేసి చెప్పే అధికారం ఎవరికీ లేదు. వారి రాష్ట్రాలకు కూడా కొంత హక్కు ఉంటుంది, వాళ్ళకు కూడా కొంత స్వతంత్రత ఉంటుంది విద్యా విధానంలో. కాబట్టి మనం ఏదో రూపొందించేదాన్ని అన్ని రాష్ట్రాలు సమానంగా పరి సమానంగా చేయాలని చెప్పడానికి వీలు లేదు అని చెప్పేసి అని సుప్రీంకోర్టు నిన్న చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మెయిన్ పాయింట్, జాతీయ విద్యా విధానాన్ని రాష్ట్రాలపై బలవంతంగా రుద్దలేము అని సుప్రీంకోర్టు నిస్పష్టంగా నిన్న తీర్పు వెలువరించింది. నెక్స్ట్ లాస్ట్ పాయింట్ ఏంటో చూద్దాం. పీ ఫోర్తో ఇరవై లక్షల పేద కుటుంబాల్లో దత్తత. ఇప్పుడు మనకి పీ ఫోర్ పీ ఫోర్తో ఇరవై లక్షల పేద కుటుంబాలను దత్తత తీసుకోవాలని చెప్పేసి అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించడం అనేది జరిగింది. ఇక్కడ మనకి మన అంశాలు కూడా చూసుకున్నట్లయితే మెయిన్ ఏంటంటే ఏంటి ఆ యొక్క పీ ఫోర్ అంటే ఏంటి అసలు? పిఏ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, దాన్ని మనం ఏమంటాం అంటే పీ ఫోర్ అంటాం. ఈ పీ ఫోర్ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే జీరో హంగర్, ఆకలి చావులు లేకుండా ఉండాలి.
పేదవాళ్ళు ఉండకూడదు, ఆంధ్రప్రదేశ్లో పేదవాళ్ళు ఉండకూడదు, అందరూ కూడా ఒక మంచి ఒక స్టేటస్లో ఉండాలి. ఈ యొక్క పథకాన్ని మార్చి ముప్పై తారీఖు ఉగాది రోజున రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన అమరావతిలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. మార్చి ముప్పై ఉగాది రోజు ఈ యొక్క పీ ఫోర్ యొక్క ప్రోగ్రాం పేరు ఏం పేరంటే పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఆ లోగోను కూడా విడుదల చేశారు. ఆ లోగోను కూడా విడుదల చేయడం అనేది జరిగింది. ఏంటి దాని యొక్క ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనకి ఇరవై లక్షల పేద కుటుంబాలను రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళని అభివృద్ధి పరచాలి, దత్తత తీసుకోవాలి. దత్తత తీసుకుని ఎవరైతే ఇక్కడ భారతీయ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి టెన్ పర్సెంట్ ధనికులు టెన్ పర్సెంట్ ధనికులు ఒక ట్వంటీ పర్సెంట్ పేదవారిని ఒక ట్వంటీ పర్సెంట్ పేదవారిని పేద కుటుంబాలను దత్తత తీసుకుని వారి అభివృద్ధికి పాటు పడాలి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ విషయం ఏంటో ఒకసారి చూద్దాం, రెండు నిమిషాలు. ఇక్కడ మనకి దత్తత చేయూత అందించేందుకు మార్గదర్శులను తీసుకొస్తాం. ఆంధ్రప్రదేశ్ను పేదరికం లేని రాష్ట్రంగా మార్చడమే లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు పునరుద్ఘాటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల పేద కుటుంబాల బాధ్యత తీసుకునేటట్లు మార్గదర్శకులను తీసుకొస్తామని ప్రకటించారు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం ఛాయాపురం వద్ద ప్రజావేదికలో ఆయన ప్రసంగించడం అనేది జరిగింది. ఆగస్టు పదిహేనున పీ ఫోర్ పూర్తి స్థాయిలో ప్రారంభిస్తామని అన్నారు. పేదవారిలో చాలామంది అవకాశాలు లేకపోవడం వల్లే వెనుకబడిపోతున్నారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఇప్పుడు మనకి ఆగస్టు పదిహేనో తారీఖున వీటిని పూర్తి స్థాయిలో పీ ఫోర్ని పూర్తి స్థాయిలో ప్రారంభించడం అనేది జరుగుతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు న్యూస్ పేపర్లో అదే విషయాన్ని ప్రస్తావించారు ఆయన. అందుకే అసమానతలు తగ్గడం లేదు. అంబేద్కర్ అంబేద్కర్ని బరోడా మహారాజు అంబేద్కర్కి బరోడా మహారాజు సాయం చేసినట్లు సమాజంలోని సంపన్నులు పేదలకు చేయూతను అందించాలి. ఎవరైతే ఈ సొసైటీలో బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా పేదలకే సహాయం అందించాలి. ఇందుకోసమే ప్రభుత్వం అనుసంధానకర్తగా ఉండేలా పీ ఫోర్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. ఇక ఈ నాలుగు పీలు వాటిలో మనకి ఫస్ట్ది పబ్లిక్, రెండోది ప్రైవేట్, మూడోది పీపుల్, నాలుగోది పార్ట్నర్షిప్. దీన్ని పీ ఫోర్గా ఆయన వర్ణించడం అనేది జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం జీరో హంగర్, పేదవాళ్ళు ఉండకూడదు. తర్వాత బంగారు కుటుంబ మార్గదర్శక విధానంలో ఇప్పటికే రాష్ట్రంలో పదిహేను వేల కుటుంబాలను దత్తత తీసుకున్నారు. ఇప్పటికే పదిహేను వేల కుటుంబాలను దత్తత తీసుకోవడం అనేది జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో మరికొన్ని కుటుంబాలను దత్తత తీసుకుని ఇంకా మనకి సుమారుగా మరి చెప్పినట్టు ఈ పది శాతం మంది ఉన్నటువంటి ధనికులు ఇరవై శాతం మంది పేదవారిని, పేద కుటుంబాలను దత్తత తీసుకోవాలని చెప్పేసి అని రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల పేద కుటుంబాలు బాధ్యత తీసుకుని వాళ్ళందరూ కూడా డెవలప్ అవ్వాలి. ఎప్పుడైతే ఇరవై లక్షల కుటుంబాలు డెవలప్ అయినాయో ఆటోమేటిక్గా భారత ఆంధ్రప్రదేశ్ యొక్క రూపురేఖలన్నీ కూడా మారిపోతాయని చెప్పేసి అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి మనకి ఇక్కడ ఈరోజు ఉన్నటువంటి ఈ యొక్క అంశాల్లో మనం చాలా ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. వాటిలో మొదటి పీ ఫోర్ గురించి డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా నాలుగో అంశంగా మనకి జాతీయ విద్యా విధానాన్ని గురించి కూడా డిస్కస్ చేసుకోవడం అనేది జరిగింది. జాతీయ విద్యా విధానాన్ని రాష్ట్రాలపై రుద్దొద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి తుర్కీ అది ఒక విషసర్పంగా మన మీద విషం చిమ్మే విధంగా పాకిస్తాన్కి సహకారం చేస్తుందనే విషయం మనం డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ లాస్ట్గా మనం చూసుకున్నట్లయితే ఇంకా గేమింగ్ గేమింగ్ ఉచ్చులో మనం భారత్ మన యువత మన భారత యువత గేమింగ్ ఉచ్చులో చిక్కుకుపోయింది, వాటి నుంచి విడుదల పొందాలని చెప్పి చెప్పడం జరిగింది. రష్యా యొక్క విజయోత్సవాలు ఘనంగా విజయోత్సవాలు నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు డిస్కస్ చేసుకున్నాం. మరలా ఇంకొకసారి రిమైండ్ చేస్తున్నాను, ఈ యొక్క సోమవారం కమింగ్ మండే వచ్చే సోమవారం మనకి ఒక బ్యాచ్ అనేది కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. మరలా ఫస్ట్లో చెప్పాను, మరలా ఒకసారి రిమై మీ మీకు రిమైండ్ చేస్తున్నాను, మర్చిపోవద్దు. ఈ పన్నెండో తారీఖు సోమవారం నాడు మనకి ఎండోమెంట్స్ అంటే దేవాదాయ శాఖలోను వాళ్ళకి సంబంధించి, నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి పది రకాల పోస్టులకు కూడా కలిపి మనకి సపరేట్ సపరేట్గా బ్యాచ్లు అనేవి స్టార్ట్ అవుతున్నాయండి. ఆల్రెడీ అడ్మిషన్ జరుగుతున్నాయి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మంచి అవకాశం, ఇటువంటి అవకాశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టుకోవద్దు. తప్పనిసరిగా మీరు ఈ యొక్క పోస్టులు పడడానికి ప్రయత్నం చేయండి. వీలైతే ఒకసారి విజిట్ చేయండి. నెక్స్ట్ సోమవారం నుంచి జరిగే క్లాసులకి అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. Thank you, thank you very much.